Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ నువ్వే పార్ట్ 50. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఫోన్ కాల్ కట్ చేసి వాట్ అని అడిగాడు రానా. నా గిఫ్ట్ అని అడుగుతుంది పూజ కోపంగా. గిఫ్ట్? ఓ సారీ, నేను మర్చిపోయాను అన్నాడు రానా కూల్గా. అంతే కోపంగా ఏడుస్తూ ఎందుకు తేలేదు అంటూ తన రెండు చేతులతో నాన్ స్టాప్గా కొడుతుంది రానా చెస్ట్పై. పూజ కొట్టేది పట్టించుకోకుండా అతని తల రైట్ సైడ్ వంచి ఆమెని అలాగే చూస్తాడు. ఈ ఏడుపు గిఫ్ట్ తేనందుకు కాదు, ఇంకెందుకో అంటాడు రానా. ఆ మాటకి అక్కడ ఉండలేక వెళ్ళిపోవడానికి వెనక్కి తిరుగుతుంది. అంతే వెనక నుంచి నడుము చుట్టూ చెయ్యి వేసి పట్టుకొని మనసులో ఉన్న మాట బయటికి రానంటుంది. పైకి మాత్రం కోపం. ఎప్పటికైనా ఒకటి గుర్తుంచుకో, నిన్ను భరించేవాణ్ణి కాదు, ఇలాంటి తీయని బాధ పెట్టేవాణ్ణి కూడా నేనే అంటూ మెడపై ముద్దు పెట్టుకుని ఒక హార్ట్ సింబల్ ఉన్న సన్నటి చైన్ పూజ మెడలో వేస్తాడు రానా. తన వైపు ఫోర్సుగా తిప్పుకొని పూజ పెదాలపై చిరుముద్దు పెట్టుకుని వదిలేస్తాడు. ఏడుస్తూ పరిగెడుతుంది పూజ తన రూమ్కి. అతను ఏం చేసినా నేను అడ్డు చెప్పట్లేదు, తను అవాయిడ్ చేస్తే నేను భరించలేను. రానా బావా, మీరు నా వీక్నెస్ అయిపోయారు, I hate you అని ఏడుస్తుంది పూజ. విక్రాంత్, నేను ఆఫీస్కి వస్తాను అని అడుగుతుంది సింధు రానా రూమ్లోకి వచ్చి. మీ ఆఫీస్కి వెళ్తూ నన్ను పర్మిషన్ అడగడం దేనికి అంటాడు తన ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ రానా. నేను అంటున్నది మన ఆఫీస్కి, డాడీ వాళ్ళ ఆఫీస్కి కాదు అంటుంది విచిత్రంగా సింధుని చూస్తూ. నా కంపెనీలో షేర్స్ ఎప్పుడు తీసుకున్నారు మీరు అని అడుగుతాడు. You naughty, ఇక పైన డాడీ వాళ్ళ బిజినెస్ వాళ్ళే చూసుకుంటారు. మన బిజినెస్ అంటే మన పెళ్ళయ్యాక ఈ ఇల్లు నాదవుతుంది, అలాగే నీ బిజినెస్ మనది అవుతుంది అంది రానా పక్కనే కూర్చొని షోల్డర్ పట్టుకొని సింధు. ప్లీజ్ అంటూ విడిపించుకొని నాకు వర్క్ ఉంది, can you please అంటూ డోర్ చూపించాడు సింధుని వెళ్ళిపోమ్మని. అంతే ఇన్సల్ట్ అయింది సింధుకి. విక్రాంత్ అని అరిచింది. ఇష్, ఎందుకు అరుస్తున్నావు, ఇరిటేటింగ్ గా ఉంది అంటాడు. ఎందుకు విక్రాంత్ నన్ను అవాయిడ్ చేస్తున్నావు అని అడుగుతుంది సింధు కోపంగా. కారణం నీకు తెలీదా, మళ్ళీ కొత్తగా అడుగుతావు అని అంటాడు రానా.
జరిగింది మర్చిపో విక్రాంత్, కొత్తగా లైఫ్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మీ తమ్ముడితో నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. అప్పుడేదో ఇంత మెచ్యూరిటీ లేక అలా మాట్లాడాను. మళ్ళీ అలాంటి తప్పు చేయను. ప్లీజ్ అర్థం చేసుకో. నీతో పాటు నీ ఇంట్లోనే ఉంటా. నువ్వు చెప్పినట్టే వింటా విక్రాంత్. నా ప్రేమని అర్థం చేసుకో అంటుంది రానాని పట్టుకొని ఏడుస్తూ. తన మాటలకి నవ్వుతూ విడిపించుకొని కాస్త దూరంగా జరుగుతాడు రానా. సింధు ఈగో హర్ట్ అవుతుంది. ఒక్కసారి పెళ్ళయ్యాక మీ అందరి సంగతి తేలుస్తా అని మనసులో అనుకుంటుంది సింధు. నవ్వకు విక్రాంత్, అర్థం చేసుకో నన్ను, నీ దాన్ని చేసుకో. నువ్వు లేక నేను బతకలేను. నువ్వు లేనిదే ఒక అడుగు కూడా ముందుకు వెయ్యలేను అంటూ భారీ డైలాగులు కొడుతూ రానా మీద పడిపోతుంది. తనను దూరంగా తోస్తూ అనవసరంగా నన్ను ఇరిటేట్ చేయకు, వెళ్ళు ఇక్కడి నుంచి. నీలాగా నిమిషానికి ఒకలాగా మారడం నాకు రాదు. నా మనసు అసలే మార్చుకోలేను అంటాడు రానా. ఏంటి విక్రాంత్, నేను ఏదో పెద్ద తప్పు చేసినట్లు ఫీల్ అవుతున్నావు? ఎదురు ప్రశ్నిస్తుంది సింధు. తెలియక కాదు, అన్ని తెలిసే చేశావు. నా తమ్ముడు నా ప్రాణం అని నీకు తెలుసు. ఆ ఒక్క పాయింట్లో నన్ను నువ్వు అర్థం చేసుకోలేకపోయావు. ఇక లైఫ్ టైం ఏం అర్థం చేసుకుంటావు సింధు నన్ను? ఇవాళ నేను ఏమి అర్థం చేసుకోవాలి నిన్ను? ఎంగేజ్మెంట్ నుంచి పారిపోయాక నీ మీద నమ్మకంతో ఆ రోజు ఎయిర్పోర్ట్లో నేను ఇలాగే నిన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేశాను. నా మాటకి విలువిచ్చావా? ఇంకా నా తమ్ముణ్ణి వదిలేస్తేనే నువ్వు నాతో ఉంటావా? నీకు నాకు మధ్య నా తమ్ముడు ఎందుకు వచ్చాడు? వాడేం చేశాడు? పైగా నువ్వు కావాలంటే నీ వెంట నేను రా అన్నావు కదా, నా వాళ్ళని వదిలేసి. అప్పుడే నీ పైన నా మనసు విరిగిపోయింది, అర్థమైందా? ఒక బంధాన్ని కలుపుకోవాలంటే ఉన్న బంధాలు వదులుకోవాలా? అలాంటప్పుడు పెళ్ళి అనేది బంధం ఎలా అవుతుంది? ఒక డీల్ అవుతుంది తప్ప అని చాలా కోపంగా అన్నాడు రానా. సైలెంట్ గా చూస్తుంది రానా మాటలకి సింధు. రానా లావాలా పొంగుతుంటే భయపడి, నాకు వాస్తవం ఏంటో తెలిసొచ్చింది సింధు. నా ఫ్యామిలీని ప్రేమించలేని నువ్వు నన్నెలా ప్రేమిస్తావు? ఆ క్వశ్చన్ నా మనసులో రేస్ అవ్వగానే నా కళ్ళకు కట్టిన నీ మీద ప్రేమ నమ్మకం అనే పొరలు ఒక్కొక్కటిగా తెగిపోయాయి. నిజమేంటో అబద్ధం ఎలా ఉంటుందో బాగా అర్థమైంది. Thank you for the lesson Sindhu అన్నాడు నవ్వుతూ రానా. నేను యూరోప్ వెళ్ళిపోయాక నా ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కరికి తెలియకుండా ఒక్కొక్కరు నీకు ఎన్ని ఫోన్స్ చేశారు? నిన్ను వెనక్కి రమ్మని, నువ్వు వస్తే నేను వస్తానని, కావాలంటే మన ఇద్దరికి పెళ్లి చేసి మమ్మల్ని సపరేట్గా ఉంచుతామని, ఇంకా నా తమ్ముడు నీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధమయ్యాడు, అవునా కాదా అని అడిగాడు కళ్ళు పెద్ద చేసి చూస్తూ సింధు వైపు. భయపడింది రానా రియాక్షన్ కి. అవును అన్నట్లుగా తల ఊపింది సింధు.
దానికి వాణ్ణి నువ్వు ఎన్ని మాటలన్నావు, అయినా వాడు మనసులో దాచుకున్నాడు నా మీద ప్రేమతో అని రానా అనగానే, అబ్బా చాలా మంచి వాళ్ళు మీ వాళ్ళు, నిజంగా దాచుకుంటే నీ వెనక జరిగిన విషయాలు నీకెలా తెలుస్తాయి? నా మీద లేనిపోనివి సృష్టించి చెప్పారు కదా, అందుకే నేను వాళ్ళని వద్దనేది అని సింధు అంటుండగా, ఛీ నోర్మి, నేనిక్కడ లేనని నువ్వు మా వాళ్ళని ఫోన్ చేసి ఎంత టార్చర్ చేస్తావో అని నా ఫ్యామిలీ మెంబర్స్ అందరి ఫోన్లు హ్యాక్ చేశాను. అలా నాకు అన్ని ఇక్కడి విషయాలు తెలిసొచ్చాయి. నీలాగా నా వాళ్ళు అవకాశవాదులు కారు. నీ లెసన్ వల్ల నాకు ఏం కావాలో తెలిసింది. నా ఫ్యామిలీ నన్ను ఎంత ప్రేమిస్తారో తెలిసి వచ్చింది. నీకు కావాల్సింది నా ఇల్లు, నా ఆస్తి, నాతో పాటు నా భార్య అన్న స్టేటస్ అంతే. నా ఫ్యామిలీ అండ్ నా ఫీలింగ్స్తో నీకు పని లేదు. అలాంటప్పుడు నీలాంటి సెల్ఫిష్తో నాకు అవసరం లేదు అన్నాడు రానా. అంటే నన్ను పెళ్లి చేసుకోవా? కళ్ళు పెద్దవి చేస్తూ అడిగింది అప్పటి వరకు విన్న మాటలు వదిలేసి మరి సింధు. నో, ఎప్పుడో నో చెప్పాను కదా, ఇంకా కొత్తగా అడుగుతావేంటి అన్నాడు కేర్లెస్ గా రానా. అంటే ఆ దరిద్రపు ముఖాన్ని చేసుకుంటావా అంటుంది ముఖమంతా ఎర్రగా చేసుకుని సింధు. ఎవరి గురించి అన్నావా మాట అని పైకి లేస్తూ కళ్ళు పెద్దవి చేస్తూ అడిగాడు రానా. భయపడిపోయింది సింధు. ఏం లేదు ఏం లేదు అంటుంది భయంగా. ఎవరినన్నావు అని గట్టిగా అరిచాడు రానా. ఏం లేదు, ఎవరిని అనలేదు అంటూ భయపడుతూనే సింధు బయటికి వెళ్తుంటే, చూడు ఇందాక అన్న మాట పూజ గురించే అయితే మరొకసారి తన గురించి కాదు కదా, తన ఆలోచన నీ బ్రెయిన్లోకి వచ్చినా నువ్వు ఆడపిల్లవి అని కూడా చూడను, understand and get out from here అని గట్టిగా అరిచాడు రానా. సింధు ఏడుస్తూ విద్యాదేవి గదిలోకి పరిగెత్తింది. ఆ రోజు నువ్వు చేసిన దానికి నాలుగు మాటలు అన్నాడేమో, దానికి రాద్ధాంతం చేస్తావే అంది విద్యాదేవి సింధు మ్యాటర్ మొత్తం చెప్పుకొని ఏడుస్తుంటే. వావ్ నానమ్మ, your great అంటూ క్లాప్స్ కొడుతూ, అసలు నేను అలా అనడానికి కారణం నువ్వే. నువ్వు చెప్తేనే కదా ఎంగేజ్మెంట్ నుంచి నేను పారిపోయింది. తర్వాత తను నన్ను వెతుక్కుంటూ ఎయిర్పోర్ట్కి వస్తే నువ్వు చెప్పిన కండిషన్లు పెట్టింది. నీ వల్లే కదా వీర్ చేతిలో ఇప్పుడు నేను ఫూల్ అయ్యింది. అది చాలదు అన్నట్టు నువ్వే నన్ను మాటలంటావా? నేను ఇప్పుడే వెళ్ళి వీరికి నీ గురించి అంతా చెప్పి వస్తాను అంటూ పైకి లేచింది కోపంగా సింధు. సింధు పాప, సింధు తల్లి, అంత పని చేయకమ్మా. మీ పెళ్లి జరగాలని కదా నేను తాపత్రయపడేది. నిన్ను కాస్త ఓర్చుకోమంటున్నాను అంతే అంటూ కంగారు పడిపోయింది విద్యాదేవి. మనవడు అసహించుకుంటే తట్టుకోలేదు ముసల్ది. ఆ మాటలకు శాంతించి, పెళ్లి చేసుకోను అంటున్నాడు, మరి దానికేం చేస్తావు? అడిగింది సింధు. నీ ముందు బెట్టు చేస్తున్నాడు, నన్ను ముహూర్తాలు పెట్టించమన్నాడు కదా, పెళ్లి చేసుకునే ఉద్దేశం లేకపోతే ఎందుకు పెట్టించమంటాడు? వాడు మగాడే, ఆ మాత్రం పొగరు ఉంటుంది, నువ్వే అర్థం చేసుకోవాలి అంటుంది విద్యాదేవి. ఒక్కసారి పెళ్ళవ్వని అందరి పొగరు అనుస్తా అని కసిగా అనుకుంటుంది సింధు. ఏంటి ఏం మాట్లాడావు ప్రకాష్ అని అడుగుతాడు శర్మ. లేదు, నేనింకా వెన్న పెళ్లి గురించి ఏమీ ఆలోచించలేదురా అని నవ్వుతూ అంటాడు ప్రకాష్. ఓ కమాన్ ప్రకాష్, ఇందులో అంత డీప్ గా ఆలోచించడానికి ఏముంది? ఇది పెద్ద విషయమా? మనం పరాయి వాళ్ళమా అన్నాడు శర్మ. అలా అని కాదు, నా కూతురుతో ఇప్పుడే మేము టైం స్పెండ్ చేస్తున్నాం. ఆఫ్టర్ 21 ఇయర్స్ తర్వాత తను మా లైఫ్ లోకి వచ్చింది. అప్పుడే దూరం అని ప్రకాష్ మాట కంప్లీట్ కాకుండా, ఏంట్రా దూరం? అమ్మాయికి పెళ్లి చేసి అమెరికా పంపించే ఇండియన్ ఫాదర్లా మాట్లాడుతున్నావు. ఎలాగో నీ కూతురికి అమెరికా ఇష్టం లేదు అని చెప్పావు. అక్కడ కమిట్మెంట్లని కంప్లీట్ చేసుకొని ఇండియాలోనే సెటిల్ అవ్వాలని అనుకుంటున్నావు నువ్వు. నా కొడుకు ఎలాగో నీ దగ్గర వర్క్ చేస్తున్నాడు, హైదరాబాద్ లోనే ఉంటున్నాడు, అడగకుండానే మీ ఇంటికి వస్తాడు, ఇల్లరిక్కపు అల్లుడిరా. ఇంకా ప్రాబ్లం ఏముంది? నీ కూతురు ఎప్పుడు నీ కళ్ళ ముందే తిరుగుతుంది అని శర్మ అనగానే ఆ మాటకి ఆలోచనలో పడతాడు ప్రకాష్. నిజమే కదా, నా కూతురు ఇంకా ఎప్పుడు మా ఇంట్లోనే మాతో పాటే మా కళ్ళ ముందు ఉంటుంది, ఇంతకంటే ఏం కావాలి అని. కరెక్టేరా, నేను ఎంత వెతికినా సాకేత్ లాంటి మంచి అబ్బాయిని, ఇంత మంచి అందం నాకు రాదు అనుకో, బట్ కొంచెం టైం కావాలి అంటూ నవ్వుతాడు ప్రకాష్. ఓకేరా, టైం తీసుకో, అలానే ఎక్కువ తీసుకోకురోయ్, మా వాడు అసలే చాలా తొందరపడుతున్నాడు అని నవ్వుతూ, వాడికి చాలా ఇష్టం వెన్నెల, 2 మంత్స్ తర్వాత వద్దామనుకున్నాను నేను, కానీ మా వాడు ఫోర్స్ చేసేసరికి త్వరగా వచ్చా, నాకు నా భార్యకు కూడా బాగా నచ్చింది వెన్నెల అంటాడు శర్మ. ఓకేరా, నేను వర్ణతో మాట్లాడి చెప్తా, గివ్ మీ 2 డేస్ అంటాడు ప్రకాష్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.